ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం గీతామృతంలోని మూడవ భాగంలో ఉన్న గీతావాక్యములు నూట ముప్పై మూడు నుండి నూట ముప్పై ఏడు వరకు చెప్పుకుందాం. నూట ముప్పై మూడు. మంగళివారు చాకలి వారిని వెంకయ్య సుందరము అందము లేక ఇచ్చినారు. ఈ వాక్యం యొక్క అర్థం. కానీ ఈ వెంకయ్య వెనుక చెప్పినట్లుగా భగవంతుని భోగ భాగ్యములను సాధన చేసి సద్గతిని పొందుటకు ప్రయత్నించేవారు మాత్రమే సన్మార్గమును సద్గతిని సుందరముగా ఉండునట్లు చేయగలడు. పశుప్రాయములు అజ్ఞానమునకు మారు పేర్లుగా పిలువబడే మంగలి చాకలి వారికి ఏమి సంపదన ఇయ్యగలడు? ఏమి ఇచ్చినా నీవు అజ్ఞానివిగా ఉన్నంత వరకు దేనిని నిలుపుకోలేవు. నూట ముప్పై నాలుగు. ఒక లక్ష రూపాయలు కట్టినారు. ఎనభై సంవత్సరములు గంధము కస్తూరి ఇచ్చినారు వారు. ఏమీ లేదు. ఈ వాక్యం యొక్క అర్థం. అజ్ఞానమునందున్న నీకు లక్ష రూపాయలు ఇచ్చినా ప్రయోజనమేమీ లేదు. ఎనభై సంవత్సరాలు ఆయుర్దాయము ఇచ్చినా ఉపయోగమేమి? నీ శరీరము నిండా గంధము కస్తూరి పూసి సన్మానము చేసిన ఫలితమేమి? ఇవి ఏమీ నీకు ఉపయోగపడవు కదా. కనుక ఇక్కడకు వచ్చిన మీరు మనస్సును స్థిరము చేసుకొని భగవంతుని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు అన్నీ లభిస్తాయి. నూట ముప్పై ఐదు. అచ్చమ్మ కాడ ఒకరు ఉన్నారు. అర్థం. ఇక్కడ చేరిన వారిలో అచ్చమ్మ కాడ ఒకడు కల్మష దృష్టితో నిలబడి ఉన్నాడు. నూట ముప్పై ఆరు. ఆయనే ఇచ్చినాడు. ఎక్కడ అయినాడు? తొంభై ఐదు ఇచ్చినారు. మంగళివారు ధర ఇచ్చినారు. దేవుడు తగ్గించినాడు. ఈ వాక్యం యొక్క అర్థం. కల్మష దృష్టితో ఉన్న ఆయన ఆమెకు కొంత ధనమును ఇచ్చాడు. తొంభై ఐదు రూపాయలు ఇచ్చినాడు. దీని వలన ఆమెకి గాని అతనికి గాని ఏమి లాభము? నీవు కల్మష బుద్ధితో ధరను ఇచ్చి నీవు చేసిన కల్మషమును దేవుడు తగ్గించినాడు అని నీవు అనుకున్నా సరిపోతుందా? నీవు రహస్యముగా చేసిన దుర్మార్గమును ధర చెల్లించినంత మాత్రమున తప్పించుకోగలవా?
దేవుని పేరు చెప్పి, వెంకయ్య పేరు చెప్పి తప్పించుకొని చూడడానికి నీకై నీవే బురదలో పడిపోవట వంటిది. నీవు ఆ అజ్ఞానమును వదిలించుకొనలేకపోతే నీవు మంగళవాడివే, అంటే అజ్ఞానివే. నూట ముప్పై ఏడు. అవతల తట్టు మాలామాదిగ నీరు పోసినారు, బాలి ఇచ్చినారు, సదనముగా మదనము మీద ఇచ్చినారు. దేముడు లోకము వస్తాది అని చెప్పినారు. ఎక్కడ ఏమీ లేదు, రామా గోవింద హరిగోవింద తప్ప ఏమీ లేదు స్వామి. వారు ఏమి చెప్పినారు? ఎక్కడా ఏమీ లేదు అన్నారు స్వామి. వారికి ధర్మము ఇస్తాడు, సుఖము ఇస్తాడు, మూడు సంవత్సరములకు వస్తాడు వారు స్వామి. ఈ వాక్యం యొక్క అర్థం: ఇక్కడ చేరిన కొంతమంది కేవలం అత్యాశతో, మితిమీరిన స్వార్థంతో ఇక్కడికి వచ్చిన వారే. వారిలో కొద్ది మందికి త్రాగునీటిని ఇచ్చినారు. బాలి అనగా ఆకలిని తీర్చే అంబలిని, గంజిని ఇచ్చినాను. కానీ ఆ ఇచ్చుట సదనముగా అనగా భగవంతుని అందలి ప్రేమతో గాక మదనము మీద అనగా మిక్కిలి స్వార్థముతో పుణ్యము లేక అధిక సంపదను దోచుకొనవచ్చని మనసున అనుకొని ఇక్కడ జరిగినది. ఆ నీటిని, ఆ ఆహారమును గ్రహించిన ప్రాణులు ఇచ్చిన వారికి దేవుని లోకము వచ్చినని చెప్పారు. అనగా మీకు సకల భాగ్యములు దైవానుగ్రహము వలన కలుగునని చెప్పినారు. అంత వెంటనే అత్యాశగొని ఉన్న మీరు అతి స్వార్థపరులై మీరు ఏది ఎక్కడ ఏమీ లేదు, రామా గోవింద హరిగోవింద అంతయు గోవింద అయినది తప్ప ఏమీనూ లేదు కదా స్వామి. వారు చెప్పిన దానికి ఫలమేమి? అప్పుడు స్వామి వారికి ఇట్లు చెప్పుతున్నారు, ఏమిటి ఎక్కడ ఏమీనూ లేదు, ఏమీ లేదని మీరు అనుచున్నారా? మతి ఎంతో గతి అంత. తొందరపడవద్దు. తెలిసి చేసినా తెలియక చేసినా, దయతో చేసినా పేరాసతో చేసినా ధర్మము ధర్మమే. ఆ ధర్మమును చేసిన వారికి మూడు సంవత్సరములకు సత్ఫలితము ఇస్తాయి. ఈ వాక్యముల యొక్క అర్థం ఇంతటితో పూర్తయింది. తర్వాయి భాగంలో మనం గీతావాక్యములు నూట ముప్పై ఎనిమిది నుండి నూట నలభై వరకు చెప్పుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.